ఏమయ్యో, మనం ఎన్నాళ్ళు ఇలా పేదరికంలో మగ్గిపోవాలి? నా మాట వినండి.
అడవిలో ఒక సాధువు ఉన్నాడంట. అతని దగ్గరికి వెళితే మనకు
ఆ సాధువుని మనకు ధనం వచ్చే మార్గం చెప్పమని అడుగుదాం. అప్పుడు అతడు మనకు ధనం వచ్చే మార్గం చెప్పుతాడు.
అలాగా, అయితే సరే వెళ్దాం పద. స్వామి దగ్గర, సాధువు దగ్గరికి వెళ్దాం పద.
ఎవరు మీరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఈ అడవిలో మీకు ఏం పని? వెళ్ళిపోండి, పోండి, వెళ్ళిపోండి.
స్వామి, మేము చాలా పేదవాళ్ళము, దరిద్రం అనుభవిస్తూ కష్టాలు పడుతున్నాము. మాకు ధనం వచ్చే ఉపాయం చెప్పి మాకు సహాయం చేయి స్వామి. నీ మేలు ఎప్పుడు మర్చిపోము. నిన్నే మేము దేవునిగా పూజించుకుంటాము. దయదలుచు స్వామి.
ఓం భీం నమః. ఇదిగో ఈ మణి తీసుకొని వెళ్ళి మీరు సంతోషంగా జీవించండి. తీసుకోండి ఈ మణి.
స్వామి, ఒక్కదాంతో మా దరిద్రం తీరిపోదు. ఇలాంటివి మాకు చాలా కావాలి స్వామి. దయదలిచి ఇలాంటివి చాలా వచ్చే మార్గం చెప్పండి స్వామి. నీకు పాదాభివందనము చేస్తాము స్వామి. ఎలాగైనా మమ్మల్ని కరుణించండి స్వామి. నీ పాదాల మీద పడతాను.
అలాగే తల్లి, అదో మీకు చెప్తాను. ఆ దూరంగా కనిపించే నక్షత్రాల పర్వతం పైన, నక్షత్రం పర్వతం పైన ఇలాంటి మణులు చాలా ఉన్నాయి. మీరు వెళ్ళి తెచ్చుకోపోండి, మీ దరిద్రం తీరిపోతుంది.
స్వామి, మేము ఆ పర్వతం ఎలా ఎక్కగలం? ఆ మణులు ఎలా తెచ్చుకోగలము? చెప్పండి స్వామి.
నేను మీకు ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రం చదివి మీరు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు మీకు ఎంత మణులు కావాలో తెచ్చుకోండి. సూర్యాస్తమయం కాకముందే మీరు వచ్చి నా వద్దకు వస్తే మిమ్మల్ని మామూలు మనుషులుగా మారుస్తాను. మీరు దురాశకు పోతే మీరు నష్టపోతారు. జాగ్రత్త సుమా. చుచ్చు మంత్రం, చుమ్ చుమ్ మంత్రం అని చదవండి. మీరు పక్షుల్లా మారుతారు. ఆ తర్వాత ఆకాశంలో ఎగిరిపోవచ్చు.
అలాగే స్వామి. చూచు మంత్రం, చుమ్ చుమ్ మంత్రం.
ఇక పోండి, సూర్యోదయం నుంచి సూర్యాస్తమయంలాగా తిరిగి రండి. దురాశకు పోవద్దు, ఫలితం అనుభవిస్తారు.
ఏమయ్యో, త్వరగా వెళ్ళి ఆ పర్వతం మీద వెళ్ళి మనులు తీసుకొస్తాం రా. చీకటి పడేలోగా దండిగా తీసుకురావాలి. పద.
అలాగేలే, సరే పద పోదాం, దిగు.
పట్టుకో, రెండు రెండు పట్టుకో. ఏడ దొరకలే, ఒక్కోటే దొరుకుతాం, ఒకటొకటే దొరికినా. పద, త్వరగా వెళ్ళి కింద పడేస్తాం పద. కిందికి వదులు, త్వరగా వేసే కిందికి పదాం. ఆ వేసే కిందికి. అలా పదాం రా, బెరిన మళ్ళీ ఇంకా తీసుకొద్దాం.
అలాగే వదిలేసాం, పోదాం పో, తీసుకొద్దాం. ఇంక చాలులేవే, ఇంకా స్వామి దగ్గరికి వెళ్ళి మన రూపాయలు మనం పొందుదాం పద, చీకటి పడుతుంది.
అబ్బా, ఇంకా అంత పొద్దుందిలే, పదాం పా, ఇంకా కొన్ని ఎతకేస్తాం, పదాం పదాం పా.
త్వరగా తీసుకొని పోదాం పో, మళ్ళీ చీకటి పడుతుంది. స్వామి ఏమిట చీకటి పడింది అసలు ఇప్పుడు ఎలాగా?
అబ్బా, అసలు త్వరగా స్వామి దగ్గర వెళ్ళి అసలు.
స్వామి మమ్మల్ని కాపాడు, స్వామి కాపాడు, రక్షించు.
చెప్పిన మాట వినకుండా అత్యాశకు పోయి ఇంతసేపు చీకటి పడేంత వరకు ఉండి మీ అత్యాశ ప్రదర్శించినారు కాబట్టి మీరు మీ అత్యాశకు తగిన శిక్ష అనుభవించండి. ఇక ఈ మధ్యలోకి రావకండి, పోండి, వెళ్ళిపోండి. పోతారా లేదా? పోండి పోండి. మీరంటే దురాశ పరులు, ఇక ఈ మధ్యలోకి రావకండి, చుట్టుపక్కల రావకండి, పోండి. చెప్పిన మాట వినకుండా అత్యాశకు పోయి శిక్ష అనుభవిస్తున్నారు. ఎప్పుడు మారుతారో ఏమో.
ఈ కథ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కథ చూసినందుకు thanks friends.